నా పేరు లక్ష్మీనారాయణ, నేను తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ బుక్కరాయ సముద్రం. ఈరోజు YSRCP సింగనమల నియోజకవర్గ సమన్వయకర్త శైలజానాథ్ గారు, అలాగే బుక్కరాయ సముద్రం మండల YSRCP కన్వీనర్ శ్రీకాంత్ రెడ్డి గారు మాట్లాడడం చాలా శోచనీయం, చాలా అ- అసత్య ఆరోపణలు చేయడం చాలా బాధాకరం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టే ఈ రాయలసీమ అభివృద్ధి చెందిందని మేము ఘంటాబద్ధంగా తెలుగుదేశం పార్టీ తరఫున చెప్తున్నాం. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా ప్రియతమ నేత ముఖ్యమంత్రి వర్యులు రాయలసీమకి అనేక పరిశ్రమలు తెచ్చి ఈ రాయలసీమని అభివృద్ధి పథంలో నడిపించిండేది మీకు కనపడలేదా అని ఈ సభ ద్వారా మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. రాయలసీమ అభివృద్ధి చెందాలనే పెనుగొండ దగ్గర కియో పరిశ్రమ అయితేమి, సెంట్రల్ యూనివర్సిటీ అయితే ఏమి, పాలసముద్రం దగ్గర కస్టమర్స్ ఆఫీస్ అయితే ఏమి, డిఫెన్స్ అయితే ఏమి తెస్తే, రాప్తాడు నియోజకవర్గంలో జాకీ పరిశ్రమ తెస్తే మీ ఎమ్మెల్యేలు మీ ప్రభుత్వం వచ్చినప్పుడు కమిషన్లకు కకృతిపడి వచ్చిన జాకీ పరిశ్రమని పోగొట్టిండేది మీరు కాదా అని కూడా, ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం కాదా అని కూడా ఈ సభాముఖంగా తెలి అడుగుతున్నాం మేము. అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు రాయలసీమ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆ రోజు రాయలసీమలో ఐదు ఎకరాలకే పరిమితం చేసిన పింఛన్లు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పది ఎకరాల వరకు భూమి ఉన్న వారికి కూడా పింఛన్లు ఇచ్చిన ఘనత ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఈరోజు రాయలసీమకి నీళ్లలో అన్యాయం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. తెలంగాణ ముఖ్యమంత్రితో ఒప్పందం చేసుకొని తెల రాయలసీమకి అన్యాయం చేస్తున్నాడని మీరిద్దరూ అసత్య ఆరోపణ చేస్తున్నారు. ఈరోజు శ్రీశైలం నుంచి నీళ్లు తీసుకొని కుప్పానికి అధికారం మన రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత హంద్రీనీవా అని టైం బౌండ్ పెట్టి లైనింగ్ చేసి ఈరోజు కుప్పం వరకు నీళ్లు తీసిపోయినది ఏ ప్రభుత్వం? తెలుగుదేశం ప్రభుత్వం కాదా? అది మీకు కనపడలేదా అని మేము అడుగుతున్నాం. ఈరోజు జి- జిల్లాలోని అన్ని చెరువులు, అన్ని డ్యాములు కలకలలాడుతున్నాయి. కుప్పం వరకు నీళ్లు పోతున్నాయి. ఎక్కడైనా ఇక్కడ హెచ్ఎల్సీకి అయితే ఎక్కడైనా అన్ని ప్రాజెక్టులు పిఏబేర్ అయితే జీడిపల్లి, పెన్నోలు అన్ని కూడా హెచ్ఎన్ఎస్ అన్ని ద్వారా అన్ని చెరువులు నింపి ఈరోజు రైతుల్ని సస్యశ్యామలం చేసింది మా ప్రభుత్వం కాదా? అది కనపడలేదా మీకని మా ముఖ్యమంత్రిని అనే స్థాయి మీకు లేదని కూడా మేము అడుగుతున్నాం. ఈరోజు రాయలసీమ అభివృద్ధి చెందాలని కర్నూలులో డోన్ ఆ, డ్రోన్ పరిశ్రమ అయితే ఏమి, ఓరుగల్లు అనేక ప్రాజెక్టులు తెచ్చి ఈరోజు రాయలసీమ సస్యశ్యామలం చేయాలనే ఏకైక లక్ష్యంతో మా ప్రభుత్వం పనిచేస్తుంది. రాయలసీమ ప్రజలకు తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుంది. ఈరోజు రాయలసీమలో వర్షాభావ పరిస్థితుల్లో దుర్భరమైన పరిస్థితులు ఉన్నప్పుడు రైతులకు డ్రిప్ ఇరిగేషన్ తొంభై శాతం ఇచ్చి రైతుల్ని ఆదుకున్న ఘనత కూడా మా ప్రభుత్వాన్ని అని కూడా వీళ్ళిద్దరికీ ఈ సభ ద్వారా తెల ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. మీకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు నీళ్ళు అయితేమి, పరిశ్రమలు అయితేమి, రైతులకైతేమి, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసినారు ఈ రాయలసీమకని కూడా మేము జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడని అడుగుతున్నాం. ఏం చేసినారా మీ ప్రభుత్వంలో రాయలసీమకి? ద్రోహం తప్ప. వచ్చిన పరిశ్రమలు అయితే ఏమి, నీళ్ళైతే ఏమి, కుప్పం నీళ్ళు ఇచ్చినారా మీరు ఎప్పుడైనా? హంద్రీనీవా నీళ్ళు ఎప్పుడైనా ఇచ్చినారా రాయలసీమకి అని కూడా మేము ఈ ద్వారా తెలియజేస్తున్నాం. మీరు మా ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయి లేదు, మా ముఖ్యమంత్రిని అనే స్థాయి లేదు మీకు. కేవలం మీరు ప్రజల్లో చులకన అవుతారు తప్ప మీరేమి ఏమి ఉండదు మీకు. మీరు ఎవరు అభివృద్ధి చేస్తున్నారో తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని కూడా మేము తెలియజేస్తున్నాం. మీరు ఊని అసత్య ఆరోపణలు చేసి ప్రజల్లో పబ్బం గడుపుకోవడానికి చూస్తున్నారు కానీ మీరు ఇంకా చులకనవుతారు తప్ప ఏం చేసిండేది ఏం లేదు ఈ రాయలసీమకని కూడా మేము తెలియజేస్తున్నాం. మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రా నారా లోకేష్ మంత్రివర్యులు అయితే ఏమి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు అయితే ఏమి, మా ఎమ్మెల్యేలు అయితే ఏమి, రాయలసీమ బాగుండాలా, అనంతపురం జిల్లా బాగుండాలా, కర్నూలు, చిత్తూరు, కడప అన్నీ బాగుండాలని కూడా ఈరోజు మా ప్రభుత్వం చాలా కృతనిశ్చయంతో పనిచేస్తుంది. మీ అసత్య ఆరోపణలు మానుకోండి, మీ రాజకీయాలు మానుకోండి, ప్రజలకి మంచి చేసేది మీరు కూడా స్వాగతించండి, మీకు కూడా ప్రజల్లో మంచి పేరు వస్తుంది తప్ప చేసే ప్రభుత్వాన్ని చెడ్డగా అంటే మీకు కూడా ప్రజల్లో చులకనవుతారు. దయచేసి ఇప్పటికైనా మానుకోండి. ఈ రాయలసీమకి నీళ్ళు ఇచ్చిండే ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని మా ముఖ్యమంత్రి వాళ్ళని కూడా మళ్ళా ఇంకోతూరి తెలియజేసుకుంటూ, మూడు రాజధానులని మీరు మూడు ముక్కలాట చేసిండేది తెల్లా మీకు. అదే మీరు అంటున్నారు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్ శ్రీకాంత్ రెడ్డి పదేళ్ళు హైదరాబాద్లో ఉంటే ఐదేళ్ళకే చంద్రబాబు నాయుడు వచ్చినాడు, మళ్ళా మీరు వచ్చినారు కదా, మీరెందుకు పోయి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తెలంగాణలో ఉండి పరిపాలన చేయలేదు? మా చంద్రబాబు నాయుడు కట్టిన అమరావతిలోని బిల్డింగుల్లోనే మీరు కూడా ఐదేళ్ళు కాపురం చేసినారనేది.